కానీ ఆయన అట్లా చేస్తుండు. ఆయన ఎంతైనా మారుస్తాడు.
అయితే ఆయనకు రియలైజ్ అవ్వాలి. ఆయన కూడా రియలైజ్ అవ్వాలి. అరే! నేను ఆమె జాబ్ చేయకపోతే మొత్తం బర్డెన్ నా మీద పడుతుంది. ఆమె కూడా ఏదైనా ఒక జాబ్ చేయాలి అని తనే మిమ్మల్ని చెప్పేటట్టు మీరు క్రియేట్ చేసుకోండి అక్కడ. మీరు మంచిగానే ఆలోచిస్తున్నారు. ఓకే.
మీ ఆలోచన విధానం ఆయనకు ఉండాలని రూల్ లేదు కదమ్మా.
బట్ తను ఆలోచిస్తలేరు కదా!
అవును మేడం.
సరే, ఆయనతో కూడా మాట్లాడదాం మరి.
Okay ma'am.
నమస్తే అమ్మా.
నమస్తే నమస్తే
నమస్తే.
ఏంటమ్మా మరి ఆమె అలా చెప్తుంది, నీ సైడ్ వర్షన్ ఏంటి?
మేడం. తను ఏదైతే ఇప్పుడు చెప్పిందో టోటల్గా ఫాల్స్ అండి. అది టోటల్గా అంటే టోటల్గా అబద్ధం.
అబద్ధం.
నేను ఫస్ట్ ఆల్కహాల్ తీసుకోను,
తాగు.
తాగరు.
అకేషనల్గా ఎప్పుడో ఒకసారి.
ఏమా రోజు తాగొచ్చు కొడతాడంటున్నా?
అలా
లేదు మేడం. రోజు తాగుతాడు మేడం.
సిగరెట్లతో వాతలు పెట్టడం అనేది అది ఎంత అబ్యూజింగ్ అమ్మా.
ఇది కూడా అబద్ధం మేడం. నేను స్మోకర్ని కాదు,
లేదు మేడం. అవంతా కరెక్టే. ఆయన చేస్తాడు రోజు.
తనకు ఫోన్ పిచ్చి మేడం.
అబ్బా
24 అవర్స్ నేను ఎప్పుడు చూసినా తన ఫోన్లోనే ఉంటుంది. ఫోన్ మాట్లాడేటప్పుడు తను ఇప్పుడు ఎవరైనా మనకు ఫోన్ వస్తే మనమే కదా మాట్లాడేది.
హ్మ్.
అవును,
హ్మ్.
బాల్కనీకి ఎందుకు వెళ్ళి అక్కడ మాట్లాడాలి?
టెలికాలింగ్ జాబ్ కదా మేడం.
టెలికాలింగ్ అమ్మా.
ఎక్స్‌ప్లెయిన్ చేయాలి కదా మేడం వర్క్ గురించి.
మేము అనుకుంటానే ఉన్నాం, అంటే నువ్వు ఆయన మీద చెప్తున్నట్టే ఏదో ఒక రాంగ్ ఉంటది నీ సైడ్ కూడా
ఏదో ఉంది.
అహా!
మేము అనుకుంటానే ఉన్నాం.
మేడం. ఇప్పుడు టెలికాలింగ్ అన్నప్పుడు వర్క్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయాలే.
అవునమ్మా, భర్తకి తెలియని సీక్రెట్లు ఏముండే ఆయన ముందు మాట్లాడు.
వీళ్ళు లోపల వీళ్ళు సౌండ్స్ పెట్టుకుంటారు కదా మ్యామ్. టీవీ సౌండ్స్ అవి ఇవి పెట్టుకుంటారు. నేను
మ్యూట్లో పెట్టండి అయ్యా.
బాత్రూమ్కి వెళ్ళి ఎందుకు మరి నువ్వు ఫోన్లో నువ్వు అది డోర్ పెట్టుకొని మాట్లాడతావు?
డిస్టర్బెన్స్ అవుతది కదా!
రూమ్లో ఎందుకు?
నేనెప్పుడు పెట్టుకున్నా?
నువ్వు ఇక్కడ అసలు నా మీద నువ్వు ఇక్కడ అలిగేషన్ ఇవ్వడం టోటల్గా రాంగ్. నువ్వు నాకు తెలియకుండా వచ్చి నువ్వు కంప్లైంట్ ఇచ్చినావు, నా పరువు మొత్తం తీయాలని నువ్వు డిసైడ్ అయిపోయినావు.
నీ పరువు నేను తీయాలనుకుంటలేను.
పరువేమీ లేదులే అమ్మా, పరువు అని ఎందుకు
నువ్వు చేసేది నేను
మరి కంప్లైంట్ ఎందుకు ఇచ్చినావు ఇక్కడ?
అనుకుంటున్నావు?
చెప్తున్నా కదా! నువ్వు చేసేది నేను చెప్తున్నా.
ఆల్కహాల్ నేను తాగుతాను నేను
మరి తాగవా నువ్వు? నీ ఫ్రెండ్స్ తోటి పోయి తాగవా నువ్వు రోజు?
అసలు స్మోకింగ్ అది అకేషన్గా ఎప్పుడో ఒకసారి తాగుతాను మేడం.
రోజు తాగుతావు నువ్వు. రోజు తాగి నన్ను కొడతావు నువ్వు.
నేను అసలు కొట్టడం ఎందుకు వస్తుంది?
నువ్వు అనుమానిస్తావు. ఎందుకు అనుమానిస్తున్నావు? నేనేం తప్పు చేస్తున్నా?
బాగా మేకప్ వేసుకొని రీల్స్ చేస్తూ ఉంటాడు మేడం.
రీల్సా?
సార్ రీల్స్ చేసుడులో తప్పేమున్నది చెప్పండి సార్ మీరు?
నేను సార్ నేను జాబ్ చేసుకొని వచ్చి నేను
ఏందమ్మా రీల్స్? మీరు జాబ్ అంటున్నారు అప్పుడే రీల్స్.
నేను రీల్స్ కూడా నేను ఎక్కువ నేను బ్యాడ్‌గా ఏం చెయ్య సార్.
అది కాదు.
పద్ధతిగానే చేస్తా నేను.
మీకు రీల్స్ చేయడానికి టైం ఎక్కడి నుంచి దొరుకుతుంది?
అమ్మా ఒక మాట చెప్పనా,
ఫ్రీ టైమ్‌లో ఉంటది కదా సార్. సండే లీవ్ టైమ్‌లో అట్లా చేసుకుంటాం సార్ మేము.
సార్ ఇంకోటి మళ్ళీ
ఏమో ఇప్పుడు మీ హస్బెండ్ నమ్మాలా? మీది నమ్మాలా అర్థమైతలేదు.
తను అసలు ఎప్పుడు కూడా రెడీ అవ్వదు సార్ అసలు.
చెప్పండి. హ్మ్.
కానీ రీల్స్ కోసం అయితే గెటప్లు అది మన చంద్రముఖి లాగా ఇంకేదో లాగా అప్సరస లాగా మామూలు అప్పుడు అసలు Makeup ఏమి ఉండదు.
హ్మ్. ఓహ్! Okay. Okay. Multi talented. Job కూడా చేస్తది.
అంత మొత్తం గ్లామరస్ అంతా ఫోన్లోనే.
ఇది కూడా. హ్మ్.
నా ముందు ఎప్పుడైనా నేను ఫంక్షన్కి వెళ్ళాలి రా అంటే ఇది ఒకటి
ఓకే. హ్మ్.
రీల్స్ చేస్తానని ఎందుకు చెప్పలేదమ్మా మాతో నువ్వు?
రీల్ చేయాలి, రీల్ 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 మొత్తానికి రీల్ పిచ్చి
ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు రీల్స్ చేస్తానని ఎందుకు చెప్పలేదు?
మేడం రీల్స్
ఎప్పుడు ఆపోజిట్ పర్సన్ని నెగిటివ్ చేయడం అనేది that's not right away.
మనం చేసే తప్పులు కూడా మనం చెప్పాలి. ఆయన ఊరికే ఉన్నాడు కదా అని వచ్చి ఆయన మీద నిందలేసేయడం కరెక్ట్ కాదు. నువ్వు ఇన్ని చెప్పావు, ఉద్యోగం చెప్పావు, కాల్స్ చెప్పావు, ఆ 6 తర్వాత కాల్స్ వస్తే రీల్స్ చేస్తానని ఎందుకు చెప్పలేదు నువ్వు?
A coin has two sides అంటాం కదా! అక్కడ కనిపిస్తుంది. ఈమె చెప్పేదే విన్నాం. కానీ అటు నుంచి విన్న తర్వాత
కిచెన్లోకి వెళ్తే రీల్సే, బాత్రూమ్కి వెళ్తే రీల్సే, ఎక్కడికైనా రీల్స్ రీల్స్ రీల్స్.
ఓకే. హ్మ్.
నేను ఎప్పుడైనా ఫ్రెండ్స్ వస్తారండి, ఫ్రెండ్స్ ఎప్పుడైనా వచ్చి నాతో మాట్లాడడానికి టీ పెట్టమంటే టీ పెట్టరు, ఆ రీల్స్ వేసుకో ఉంటా ఉంటారు.
హ్మ్. హుహుహు. అరే!
లేదు సార్.
ఎన్నిసార్లు చెప్పినా ఫ్రెండ్స్ వచ్చినప్పుడైనా వాళ్ళకి టీయో ఏదో ఇచ్చినప్పుడు
ఇది మాత్రం తప్పు సార్.
అవును.
మా వాళ్ళు నాకు చాలాసార్లు
మరి వాళ్ళు చెడ్డగా చెప్తున్నారు అంటేనమ్మా.
లేదు మేడం. నేను వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నేను అట్లా బిహేవ్ జెయ్య. నేను మంచిగానే ఉంటా.
హ్మ్. హ్మ్.
రీల్స్ అంటే మొత్తానికి రీల్స్ పిచ్చి ఏం లేదు మేడం నాకు. ఎప్పుడో ఫ్రీ టైమ్‌లో చేస్తూ ఉంటా అంతే.
పిల్లలే.
ఎందుకు చేయాలి అసలు
రీల్స్ ఎందుకు?
ఎందుకు చేయొద్దు?
రీల్స్ ఎందుకు మేడం? నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు రీల్స్ ఎందుకు, రీల్స్ ఎందుకు చేసుకోవాలి నువ్వు?
అవునవును.
నాకు ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి నేను చేస్తున్నా.
అంటే
నా ముందు డ్యాన్స్ చేయి, నా ముందు నువ్వు సాంగ్ చేయి, నువ్వు అందరికీ మొత్తం పబ్లిక్ మొత్తం అది చూపించినట్టు ఎందుకు?
నేనైతే బ్యాడ్‌గా ఏం చేస్తలేను గదా!
బ్యాడ్‌గా కాదమ్మా.
నేను బ్యాడ్‌గా అయితే ఏం చేస్తలేను గదా!
బ్యాడ్ కదా అది. నువ్వు మొత్తం
బ్యాడ్
కాదమ్మా.
అంతా నువ్వు అది నడుము చూపించుకుంటా బొట్టు చూపించుకుంటా ఇదంతా ఎవరు చూపిస్తారు నువ్వు?
ఏమున్నది? నేను ఎందుకు చూపిస్తున్నానే? ఏ రీల్‌లో ఉన్నది చూపెట్టు మరి నాకు.
మళ్ళీ కొట్టినట్టే మళ్ళీ అక్కడ పడుతావు నువ్వు. అసలు నా వైఫ్ బాడీని నేను తప్ప ఇంకెవరు చూడొద్దు.
అది నువ్వే కాదమ్మా, నువ్వే కాదు, ఏ
పబ్లిక్ చూపెట్టడం ఏంటంటే నాకు అర్థం కాదు.
ఏందమ్మా నిజమేనా చెప్పేది?
భర్త అయినా అదే అనుకుంటాడు.
సార్ టోటలీ రాంగ్ సార్. నేను అట్లాంటి రీల్సే చెయ్య సార్ నేను. అట్లాంటి రీల్సే నేను
మరి ఆయన ఎందుకు
నువ్వు రీల్ చేయకపోతే నేను
చెయ్య.
చెప్తాడు?
ఎందుకుంటా నేను ఇక్కడ?
ఆయన ఎందుకు చెప్తాడు మరి?
ఆయనకు మొత్తం నా మీద అనుమానం. ఇట్లాంటి అనుమానాలే సార్ ఎప్పుడు చూసినా.
అనుమానం ఏందమ్మా? మీరు రీల్స్ చేసి
ఒక ఫోటో తీసుకున్నా గానీ ఎవరికి పంపనీకి తీసుకుంటున్నావు నువ్వు ఫోటో?
అవును మరి ఫోన్ అసలు నీకు ఎందుకు, నీకు ఫోన్ రీల్స్ ఎందుకు?
దేనికి మీకు రీల్స్ దేనికోసం చేస్తున్నారు?
రీల్స్ నాకు ఇంట్రెస్ట్ సార్ అది.
సరే అది పబ్లిక్‌లో ఎందుకు పెడుతున్నారు?
అమ్మా నీకొక మాట చెప్తాను విను. ఇప్పుడు నువ్వు నీ ఓన్‌గా నువ్వు ఒక్కదానికే కాదు, ఆయనలో సగం నువ్వు. అంటే ఆయన ప్రాపర్టీ నువ్వు. సో ఆయన ఏమనుకుంటాడంటే రీల్స్ కింద అడ్డమైన కామెంట్లు పెడతారు. అదేంటంటే కొంతమంది చాలా మంది ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు. పిక్చర్స్ మాడిఫై చేసి అది చాలా గలీజ్గా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కొంచెం విలేజ్ టైప్ కదా, సో మీరు అలా ఎంత చదువుకొని మీరు హైదరాబాద్కి వచ్చినా కొంచెం వాళ్ళ కట్టుబాట్లు వాళ్ళకు ఉంటాయి. సో అలాంటప్పుడు చూసి ఫ్రెండ్స్ అరే నీ పెళ్ళం ఇలా చేస్తుందిరా అలా చేస్తుందిరా అంటే నీకేమన్నది, ఒక మగాడిగా ఆయన తలెత్తుకోలేడు వాళ్ళ ముందు. ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్ అంతా ఇలానే అవుతుంది. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా.